గురుగారు, మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మార్చి నెల తులారాశి వాళ్ళకి ఎలా ఉందంటే, రాష్ట్రాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నాడు. అదేవిధంగా ఆరవ ఇంట్లో దిగ్బలాన్ని పొంది రాహుగ్రహం అక్కడ శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఇక్కడ శనిగ్రహం కూడా ఆరవ ఇంటికి రావడం తులారాశి వాళ్లకు ముప్పై సంవత్సరాల తర్వాత ఆ ప్లేస్కి శని రాస్తున్నాడు. ఆయన చక్కటి శుభ ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఇస్తాడు కూడా. ఎందుకంటే తులారాశి వాళ్ళకు ఒక విధంగా అదృష్ట యోగంగా చెప్పచ్చు. గడిచిన ముప్పై సంవత్సరాలకు ముందు చూసుకుంటే తులారాశి వాళ్ళు ఒక విశేషమైనటువంటి వెలుగు వెలుగుంటారు. ఎందుకంటే శనిగ్రహం ఆరవ ఇంటికి అప్పుడు వచ్చి ఉంటుంది కాబట్టి. అదే అదృష్టం ఇప్పుడు మళ్ళీ వస్తూ ఉంది. ఈ మాసం తీసుకుంటే విశేషించి ఆరవ స్థానంలో శనిగ్రహము మాసాంతానికి వస్తుంది. మాసాంతానికంతా కూడా రవి, శుక్రుడు, బుధుడు, రాహు, శని వీళ్ళతో పాటు చంద్రుడు కూడా కలుస్తున్నాడు. వీళ్ళందరూ కూడా కలవడం తులరాశి వాళ్ళకి ఆశించిన దానికన్నా ఎన్నో రెట్లు, వందల రెట్లు శుభ ఫలితాలు అనేవి ప్రారంభమైనని మాత్రం చెప్పచ్చు. వ్యయ స్థానంలో కేతు మోక్షకారకుడు మోక్షస్థానంలో ఉండడం వీళ్లకు దైవబలం అధికంగా ఉందని చెప్పచ్చు. మరి అష్టమ స్థానంలో గురువు ఉన్నా కానీ తను ఇన్ని గ్రహాల శుభ ఫలితాలు ఇస్తున్నప్పుడు గురువు యొక్క అశుభత్వం అనేది ఈ రాశి వాళ్ళకి పనిచేయదు. శుభమే ఎక్కువ ఉంది. ఎందుకంటే తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు అష్టమంలో పడ్డాడు. అంటే ఒక పాపస్థానాధిపతి పాపస్థానంలో పడ్డాడు కాబట్టి అతను మనకు పాపాన్ని చేయలేడు. దుస్థానాధిపతి దుస్థానంలో పడిపోయాడు. అంటే మనకు శత్రువుకు బలం లేదు. తులరాశి వాళ్ళకు గురుబలం లేదు, గురుబలం లేదు అనుకూలం వస్తుంది. గురుబలం లేకపోతేనే తులరాశి బాగుంటుంది. వీళ్ళకు ఉండాల్సిన శుక్రబలము, శనిబలము, రాహుబలము, బుధబలము చక్కగా ఈ బలం వీళ్ళందరూ కలుస్తున్నారు. కాబట్టి తుల తులరాశి వాళ్ళు ఆశించిన కన్నా ఎక్కువ ఫలితాలని చెప్పచ్చు. భాగ్యస్థానంలో అంగారకుడు ఉన్నాడు. భాగ్యస్థానంలో అంగారకుడు ఉన్నంత మాత్రాన ఆ భాగ్యాధిపతి చక్కగా ఉచ్చస్థిత శుక్రుడితో ఈ ఈ ఇతరత్ర మిత్రులతో కూడా కలిసి మంచి స్థితిలోనే ఉన్నాడు. కాబట్టి భాగ్యాధిపతి యొక్క స్థితి బాగుంది కాబట్టి భాగ్యంలో కుజుడున్నా కానీ వీళ్ళు ఆధారపడవలసిన అవసరం లేదు.
ఇంకా ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు ఈ రాశి వారికి?
ఆర్థిక స్థితిగతులు ఎత్తుకుంటే వీళ్ళకు అవకాశాలపైన అవకాశాలు అందుతూ ఉంటాయి.
కొత్త అవకాశాలు రావడం.
కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త అవకాశాలు వీళ్ళే సృష్టిస్తారు, పుట్టిస్తారు. కొత్త కొత్త మార్గాలను వీళ్ళను కనుక్కుంటారు. ఎందుకంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు విశేషించి యోగిస్తాడు. వీళ్ళకి శుక్రగ్రహం రాశ్యాధిపతి కాబట్టి రాశిలో ఉన్న నక్షత్రాధిపతి అయిన రాహు కూడా చాలా యోగంగా విశేషంగా యోగిస్తాడు. ఆ రాహుబలం కూడా వీళ్ళకు ఇంకా కూడా కంటిన్యూగా ఆయన కుంభంలో కూడా త్వరలో రాబోతాడు.
కుంభంలోకి వచ్చినప్పుడు కూడా ఆయన మూల త్రికోణ రాశి రాహుకి కుంభమే అవుతుంది. ఈ కుంభస్థాన చతుర్థ పంచమాధిపతి అత్యంత శుభుడు, మొట్టమొదటి రాజయోగకారకుడైన శనిగ్రహము ఆరవ ఇంటికి వెళ్తా ఉంది. కాబట్టి వీళ్ళకి విశేషించి ఇంకా కూడా రాబోయే సంవత్సరాల్లో కూడా, రాబోయే మాసాల్లో కాదు, రాబోయే సంవత్సరాల్లో కూడా విశేషించి యోగించేటువంటి జాతకులుగా ఈ తులారాశి వాళ్ళని చెప్పచ్చు. వీళ్ళెంతైనా ధైర్యంగా ముందుకి వెళ్ళచ్చు. వ్యక్తిగత జాతకంలో ఏదైనా దోషాలు కానీ వ్యతిరేక దశలో జరిగితే తప్పితే వీళ్ళకైతే మాత్రం ఈ రాశి వాళ్లకు ఇప్పుడు జరుగుతున్న గ్రహ సంచారరీత్యా చాలా యోగదాయకంగా ఉంది.
వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది? ఎలాంటి వ్యాపారాలు పెడితే లాభదాయకం అంటారు? మరి
వృత్తి ఉద్యోగ వ్యాపారం స్థానం ఆరవ స్థానమే బాగుంది. ఉద్యోగస్తులకు విశేషమైన ప్రమోషన్లు రావచ్చు, కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. వీళ్ళని ఒకవేళ ఏదైనా సంస్థలు తీసేస్తే కూడా అది వీళ్ళు అదృష్టంగా భావించవచ్చు, అంతకన్నా గొప్ప సంస్థ వీళ్ళు దొరుకుతుంది. ఏదైనా ఉద్యోగం ఒకవేళ రాకపోతే కూడా అంతకన్నా మంచి ఉద్యోగం రాబోతుంది కాబట్టి ఇది పోతుందని ఆలోచించుకోవాలి. ఇంకా వ్యాపారస్తులు తీసుకుంటే దశమాధిపతి అయినటువంటి చంద్రుడు కూడా ఈ గ్రహాలతో కలుస్తున్నాడు. ఈ తులరాశి వాళ్ళకి చంద్రుడు శుభ గ్రహమే అని చెప్పచ్చు. కాబట్టి చంద్రబలం కూడా బాగానే ఉంది. కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు కొత్త కొత్త అవకాశాలు పుష్కలంగా వస్తున్నాయి. కాబట్టి అందిపుచ్చుకునే దాంట్లో మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకూడదని మాత్రం చెబుతున్నాను.
సో విదేశీ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు అంటారు.
విదేశీ ప్రయత్నాలు విశేషంగా యోగిస్తాయి. ఈ రాశి వాళ్ళు విదేశీ ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు, దూర ప్రాంత ఉద్యోగాలు, వ్యాపారాలు కూడా బాగా రాణిస్తాయి. ఖచ్చితంగా వెళ్ళే తీరుతారు, ఎటువంటి సందేహం లేదు.
ఓకే, ఇక కోర్టులు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వారికి కాస్త ఉపశమనం ఏమైనా లభించే అవకాశం కనిపిస్తుంది?
అవి చెప్పుకోవడానికే ఉంటాయి. ఒకవేళ వీళ్ళకు దీర్ఘకాలికంగా ఏదైనా సమస్యలు ఉంటే కూడా వీళ్ళకి అనుకూలంగా మారేదానికి అవకాశాలు పరిస్థితులు ఉన్నాయి. అవతల వాళ్ళు వీళ్ళతో వీళ్ళతో రాజీ కుదుర్చుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకు సానుకూల వాతావరణము అంటే దీర్ఘకాలికంగా సమ పీడిస్తున్నటువంటి కోర్టు సమస్యలు కూడా వీళ్ళకు వదిలి వెళ్ళిపోతాయి, మబ్బులు విన్నట్టు. కాబట్టి వీళ్ళు ధైర్యంగా వీళ్ళు ముందుకు వెళ్ళొచ్చు. సంప్రదింపులు వీళ్ళే ఒక అడుగు ముందుకేసి కూడా రాజీ ప్రయత్నాలు కానీ ప్రయత్నిస్తే ఖచ్చితంగా అవన్నీ త్వరగా తీరిపోతాయి.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? అలాగే ఆకస్మిక ధనలాభం ఏమన్నా, అంటే వేరే సోర్స్ నుంచి ఇంకో డబ్బులు రావడం, మల్టిపుల్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం, ఇలాంటివి ఏమన్నా కనిపిస్తుంది?
ఇప్పుడు మీరు అడిగిన దానికి ఖచ్చితంగా అవకాశము ఎక్కువ అందుకే ఉంది. ఆకస్మిక ధనయోగము అంటే ఆకస్మికంగా అవకాశాలు కలిసి రావడం అర్థము. కలిసి వచ్చే అవకాశాలు కూడా సద్వినియోగం చేసుకుంటారు వీళ్ళు. అదేవిధంగా ఇంకా డబ్బులు కలిసి రావడం ఉన్నారు కదా, అంటే వీళ్ళు పెట్టే పెట్టుబడులు కూడా బాగా సఫలీకృతం అవుతాయి. పెట్టిన డబ్బుకి ఎన్నో వందల రెట్లు లాభాలు వచ్చేదానికి మార్గాలు ఏర్పడిపోతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార స్థానంలో అయినటువంటి ఆరవ స్థానంలో ఇన్ని గ్రహాల కలయిక వల్ల వీళ్ళకి ఎక్కువగా మల్టిపుల్ ఆపర్చునిటీస్ అనేవి విశేషంగా కలుగుతాయి. రా ఒక్క రాహు ఉంటేనే ఎంతో విశేషంగా యోగిస్తుంది తులరాశి వాళ్ళకు. అటువంటి రాహుకు మిత్రులైనటువంటి శని, బుధ, శుక్ర, చంద్రులు వీళ్ళంతా కూడా వస్తున్నారు. కాబట్టి విశేషంగా వీళ్లకు విపరీత రాజయోగం అని చెప్పొచ్చు తులారాశి వాళ్ళకు.
గురుగారు, అలాగే రైతులకి విశేషంగా మహిళలకి ఎలా ఉండబోతుంది? చాలామంది అడుగుతారు, మహిళ మా గురించి ఏమన్నా చెప్పండి గురుగారు అని చెప్పి కామెంట్స్లో అడుగుతూ ఉంటారు. మరి మహిళలకి ఎలా ఉండబోతుంది?
స్త్రీకారకుడు శుక్రుడు ఉచ్చస్థితి పడుతున్నాడు. తులారాశి స సప్తమ అంటే కాలపురుషునికి ఏడవ ఇల్లు, మేషం నుంచి ఏడవ ఇల్లు. అంటే ఇక్కడ స్త్రీకారకుడైన శుక్రుడు ఉచ్చస్థితికి రావడం అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఈ రాశి స్త్రీలకు విశేషించి వాళ్లకు చక్కటి నూతన వస్తు వస్త్ర ఆభరణ లాభం అని చెప్పొచ్చు. వాళ్ళు కొనుక్కోవాలంటే మంచి బట్టలు, కాస్ట్లీ మంచి విలువైనటువంటి వస్త్రాలు, అదే అదేవిధంగా ఆభరణాలు, అదేవిధంగా వస్తువులు అన్నీ కూడా మంచి సౌఖ్యవంతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పొచ్చు.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? కుటుంబం మధ్యలో ఏదైనా మనస్పర్ధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
ఇప్పుడు టైం బాగాలేదనుకోండి, రామ అంటే కూడా బూతుగా అనిపిస్తుంది. టైం బాగుందనుకోండి, బూతు మాటలన రామ అని అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళ టైం చాలా బాగుంది, వీళ్ళు ఏమన్నా కానీ అవతల వాళ్ళకి సర్దుకొని పోవాలనిపిస్తుంది. అయ్యో నువ్వంటే నాకేమి బాధలేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే శుక్రుడు ఉల్లాసమరమైనటువంటి గ్రహము, ఆయన ఉచ్చస్థితిలో ఉన్నాడు. అదేవిధంగా ఆయనకి ఇష్టమైనటువంటి వాళ్ళు శని, బుధ, రాహువులతో కలిసి ఉన్నాడు. కాబట్టి వీళ్ళకి అటువంటి మనస్పర్ధలు, ఇటువంటి చిక్కులు చికాకులు అయితే ఏమీ లేవు. ఒకవేళ ఉంటే అది వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి దోషం వల్ల ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న గ్రహ గ్రహ సంచారం తెచ్చి అత్యంత శుభదాయకమైన సంతోషమైన కాలంగా ఈ సమయాన్ని చెప్పవచ్చు.
సో మొత్తానికి మంచి రిజల్ట్సే ఉండబోతున్నాయి అంటారు.
చాలా అద్భుతంగా ఉంది తులారాశి వాళ్ళకు.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు ఈ రాశి వారికి మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి.
మంచి రెమెడీస్ అంటే శుక్రుడు అంటేనే లిక్విడ్ స్వీట్స్. లిక్విడ్ స్వీట్స్ అంటే బూందీ, హల్వా, మరి గులాబ్ జామ్, రసగుల్లా, మరి పాల్కోవా, అదేవిధంగా పాయసము, ఇలాంటి స్వీట్స్ అంతా కూడా శుక్రుడే. ద్రవ పదార్థ రూపంలో ఉన్నటువంటి తీయటి పదార్థాలంతా కూడా శుక్రగ్రహం. ఇటువంటి తీయటి పదార్థాలను వీళ్ళు దేవుడికి నివేదించి ప్రసాదంగా స్వీకరించడం వల్ల లక్ష్మీ కటాక్షము, మగవాళ్ళకైతే స్త్రీ శయ్య సౌఖ్యము, ఆడవాళ్ళకైతే ఆ వస్త్రాభరణ భూషణ లాభము. అంటే శుక్రుడు యొక్క కారకత్వాన్ని ఎక్కువ స్వీకరించాలి, కలిసి వచ్చేదాన్ని స్వీకరించాలి, కలిసి దాన్ని దానం ఇవ్వాలి. శుక్రుడు విశేషంగా యోగిస్తున్నాడు కాబట్టి మరింత యోగవంతంగా పెంచుకోవాలంటే ఇటువంటి లిక్విడ్ స్వీట్స్ని ప్రాచీన సేవలు నైవేద్యంగా పెట్టి వీళ్ళు తీసుకోవచ్చు. వీళ్ళ పూజ రూమ్లో కూడా నైవేద్యంగా పెట్టి ఎక్కువగా తీసుకోవాలి. కాబట్టి లిక్విడ్ క్యాష్ అంటే కూడా శుక్రుడే కాబట్టి ఇటువంటివి చేయడం వల్ల వీళ్ళకి మరింత యోగం పెరుగుతుంది.
సో ఈ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.